హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి ఏదైతే ఈ water heater ఉందో ఈ water heater sound విపరీతంగా రావడం జరుగుతుంది. ఎందుకు ఇంత సౌండ్ వస్తుందంటే దీని పని అయితే అయిపోయిందని చెప్పవచ్చు. ఎందుకంటే లోపల ఈ వాటర్ హీటర్లోకి ఆ వాటర్ లోపలికి వెళ్ళిపోయి ఉప్పు అనేది పట్టేసింది అనమాట. ఉప్పు పట్టడం వల్ల ఏదైతే వాటర్ కింద మనకు ఉందో హీట్ అవుతున్న ఎలిమెంట్ అదంతా కూడా ఉబ్బిపోయి పూర్తిగా లావ్ అయిపోయింది. అదేంటో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ముందు ఏదైతే ఈ పవర్ ఉందో పవర్ ఆఫ్ చేసి మీకు చూపిస్తాను. పవర్ ఆఫ్ అయిన తర్వాత మీరు చూడొచ్చు, ఇది కూడా చూసారు కదా, పూర్తిగా ఎలా అయితే పగిలిపోయిందో పూర్తి ఇక్కడ క్లారిటీ కనిపిస్తుంది. ఇలా పగిలిపోయింది లోపలంతా కూడా. ఇదంతా కూడా మనకి ఇంకా మహా అయితే 2-3 సార్లు మాత్రమే మనం వాటర్ అనేది హీట్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకా హీట్ చేయడానికి పనికిరాదు. అందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే ఇలా ఏదైతే ఇంట్లో water heater ఉప్పు వాటర్ లోపలికి వెళ్ళిపోయి ఏదైతే ఉబ్బిపోయిందో ఇదంతా కూడా ఇది పూర్తిగా మనకైతే ఇక యూజ్ అవ్వదు. అలాగే మీరు కూడా ఇలాంటి వాటర్ హీటర్లు ఉంటే కనుక ముందుగానే గమనించి సౌండ్ వచ్చినా రాకపోయినా కూడా వాటర్ హీటర్ని 1-2 సార్లు ఇలా మీరు చెక్ చేసుకుంటే కనుక మీకు అర్థమైపోతుంది. దీన్ని మీరు చూసిన తర్వాత అనంతరం ఈ water heater ఏదైనా వారంటీ ఉంటే వారంటీలో చూపించుకోండి, లేదంటే కనుక తీసేసి పక్కన పడేసేయండి. ఇంకొక water heater తీసుకొని యూజ్ చేసుకోవడం బెటర్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.